భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి గ్రామంలో ఒక గ్రామానికి 130 ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, పార్లమెంటు సభ్యులు రామ్ సహాయం రఘురాంరెడ్డి, స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ స్వతహాగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను వారు ప్రారంభోత్సవం చేశారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ పేదవాడి కలే ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకమని అన్నారు. త్వరలోనే అన్ని పథకాలు అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు రండి. భార్యాభర్తలు ఇద్దరు వచ్చి తొందరగా రండి. లేట్ అమ్మా. మిగతా ఈ ఇంటోళ్ళు రండి ఎంపీ గారు. ఎవరమ్మా దంపతులేర్రా? ఎంతమంది పిల్లలు చెల్లెమ్మా? ఎంతమంది పిల్లలు ఉన్నారేడా?
పంతులు గారు కొంచెం
అయ్యగారు పోయిరా.
సౌండ్ తగ్గి
ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నావు ఇల్లు కట్టాలని?
ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ కుటుంబ సభ్యులతో ఇక్కడ రావాలని కోరుతున్నాం. వచ్చారు వచ్చారు చెప్పగా.
ఎంపీ గారు ఉన్నాయి కాదు చేస్తా. ఎమ్మెల్యే గారు పట్టు కింద పట్టు.
సార్ ఒకసారి చూడండి సార్.
చల్లగుండు తొందరగా కట్టుకో. కలెక్టర్ గారు ఎమ్మటే ప్రతి సోమవారం నాడు డబ్బులు ఇస్తాడా? గబ్బ గబ్బ కట్టుకో. రైతు కొట్లాడుతావు చూడు, ఆ రైతు
గత ప్రభుత్వం 10 సంవత్సరాలున్నా మాకు ఇల్లు లేని పరిస్థితి. ఇల్లు లేని పరిస్థితిలో ఇల్లు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక మాకు ఇల్లు వచ్చింది. అన్నం వండుకొని పెట్టుకునే పరిస్థితి కూడా లేదండి మాకు.
ఇప్పుడు బాత్రూంలో పెట్టుకునే పరిస్థితి అప్పట్లో, ఇప్పుడైతే ఇల్లు వచ్చింది, కట్టుకుంటున్నాం. ధన్యవాదాలు. ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాస్ అన్నకి, అలాగే జార ఆదినారాయణ గారికి నా ధన్యవాదాలు సార్. మాకు గత 10 సంవత్సరాల నుండి ఇల్లు లేదు సార్. అయినా మీరు మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మాకు ఇల్లు వచ్చింది సార్. మాకు కనీసం అన్నం వండినా పెట్టుకోవడానికి ప్లేస్ లేదు సార్. మీరు కాంగ్రెస్ పార్టీ గతంలో సార్ మాకు అన్నం వండినా కూడా పెట్టుకోవడానికి ఇల్లు లేదు సార్. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మాకు ఇల్లు వచ్చింది సార్. కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు సార్.
అశ్వరావుపేట నియోజకవర్గంలో ఒక్క గ్రామానికే స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు జార ఆదినారాయణ గారు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ గ్రామానికి 134 ఇళ్ళు ఇచ్చి అద్భుతంగా పేదోళ్ళ కష్టాలు ఎలా తీర్చాలి, పేదోడికి అండగా ఎలా ఉండాలి, పేదోడి చిరకాల కోరిక ఎలా నెరవేర్చాలి అన్నందుకు నిదర్శనంగా అద్భుతంగా చేశారు. ఇంతకు ముందే లబ్ధిదారులు కొంతమంది మాట్లాడి వారి మనసులోని మాటను స్పష్టంగా చెప్పారు. తప్పకుండా నా ఆడబిడ్డలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏ ఇల్లు అయితే మనకి ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చిందో రేపటి నుంచి ఇవాళ నుంచి మీరు యుద్ధ ప్రాతిపదిక మీద ఇల్లు పూర్తి చేసుకుంటే మీకు ప్రతి సోమవారం నాడు మీరు కట్టిన దాన్ని బట్టి, ఆ లెవెల్ను బట్టి మీకు డబ్బులు కూడా ఈ ప్రభుత్వ పక్షాన ఇప్పించే బాధ్యత గౌరవ కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చూస్తారు. మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నాది అని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మీ అందరికీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.